రోజా నగరి సీటుకు ఎసరు పెట్టిన వైసీపీ వర్గపోరు. నమస్తే. వైసీపీ ఫైర్ బ్రాండ్ మంత్రి రోజాకి సొంత నియోజకవర్గం నగరిలో ఇంటి పోరు తలనొప్పిగా మారింది. చాలా కాలంగా రోజాకి అసమ్మతి సెగ తగులుతోంది. ఎన్నికల ముందు వర్గపోరు మరింత తీవ్రమవుతోంది. రోజాకు సీటు ఇస్తే ఓడించడం ఖాయమని స్థానిక నేతలు అధిష్టానాన్ని హెచ్చరిస్తున్నారు. తాజాగా తిరుపతి జిల్లా వడమాలపేట జడ్పీటీసీ మురళీధర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ రోజాపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. నగరిలో రోజాకి తప్ప ఇంకెవరికి సీటు కేటాయించినా గెలిపించుకుని తీరుతామని తెలిపారు. రోజాను తమ కష్టంతో రెండుసార్లు గెలిపించామని, అయినా తమను దూరం పెట్టారని మురళీధర్ రెడ్డి ఆరోపించారు. ఆయన ఒక్కరే కాక 5 మండలాల వైసీపీ ఇన్ఛార్జీలతో రోజాకు ఊహించని షాక్ తగిలింది. రోజాకు టికెట్ ఇవ్వొద్దంటూ వారంతా అధిష్టానానికి సూచించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. రోజాకు నగరి సీటు ఇచ్చినా గెలిచే పరిస్థితి లేదని తేల్చి చెబుతున్నారు. తమ భిక్షతోనే రోజా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిందన్న 5 మండలాల వైసీపీ ఇన్ఛార్జీలు గతంలో అప్పుల్లో ఉన్న రోజాకు ఇన్ని కోట్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇక రోజాకు టికెట్ ఇవ్వొద్దంటూ సీఎంకు సూచించిన వైసీపీ నేతలు ఇస్తే వైసీపీకే నష్టమంటూ వ్యాఖ్యానించారు. మరోవైపు నగరి నియోజకవర్గంలో రోజా సోదరుల జోక్యం ఎక్కువగా ఉందని వైసీపీ నేతల నుండి ఆరోపణలు వస్తున్నాయి. పార్టీ కోసం పనిచేసిన వారిని పట్టించుకోవడం లేదని విమర్శలు ఉన్నాయి. ఇటీవలే ఓ వైసీపీ కౌన్సిలర్ కూడా రోజా సోదరుల మీద ఆరోపణలు చేశారు. మరోవైపు ఈడిగ కార్పొరేషన్ చైర్పర్సన్ శాంతి, ఆమె భర్త మాజీ మున్సిపల్ చైర్మన్ కేజే కుమార్లతో మొదటి నుంచి రోజాకు పడటం లేదు. ఈ నేపథ్యంలో నగరిలో వైసీపీ రెండు వర్గాలుగా చీలిపోయింది. ఇప్పుడు రోజా వ్యతిరేక వర్గం బలంగా గొంతు వినిపిస్తోంది. ఆమెకు టికెట్ ఇవ్వొద్దంటూ అధినేతకు సూచిస్తున్నాయి. మరి జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.